నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన నుమాయిష్ను మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్ అంటేనే చార్మినార్, ట్యాంక్ బండ్, నాంపల్లి ఎగ్జిబిషన్ గుర్తొస్తాయని, నుమాయిష్లో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వ్యాపారవేత్తలందరూ పాల్గొంటారని చెప్పారు. నుమాయిష్ కమిటీ ఆధ్వర్యంలో నడిచే విద్యాసంస్థలకు ప్రభుత్వం నుంచి పూర్తి తోడ్పాటు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ ఎగ్జిబిషన్ కమిటీలో మహిళల ప్రాతినిధ్యం ఎంతో అభినందనీయమని కొనియాడారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పారిశ్రామికవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు కలిసి నుమాయిష్ను ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్నారని చెప్పారు. నుమాయిష్ రాష్ట్రానికే గర్వకారణంగా నిలుస్తుందన్నారు. స్వాతంత్రానికి పూర్వం నుంచి కొనసాగుతూ వస్తున్న అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు కొనసాగుతుంది. నుమాయిష్లో దాదాపు 2400 స్టాళ్లను ఏర్పాటు చేశారు. నుమాయిష్కొచ్చే సందర్శకులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీస్, అగ్నిమాపక శాఖ అప్రమత్తంగా ఉండి నుమాయిష్ను విజయవంతమయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపడంతో పాటు మెట్రో రైలు వేళల్ని పొడిగించారు. నుమాయిష్ నేపథ్యంలో నేటి నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి అర్ధరాత్రి వరకు పరిసరాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం ఏ విధంగా మొదలవుతుందో కొత్త ఆలోచనలతోటి, భవిష్యత్ మీద గొప్ప ఆకాంక్షలతోటి ఏ విధంగా మొదటి అడుగు పడుతుందో అదేవిధంగా నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ ఈ నుమాయిష్ కార్యక్రమాన్ని కూడా జనవరి 1వ తారీఖు నాడు మొదలుపెట్టి దాదాపుగా 45 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ రంగాలలో ముఖ్యంగా హస్తకళా నైపుణ్యము కశ్మీర్ తివాచీల నుంచి మొదలు పెడితే వివిధ రకాల వంటకాలే కాదు, ఎన్నో రకాల వస్తువులతో పాటు ఇక్కడ అన్ని రకాల కళలకు సంబంధించిన కార్యక్రమాలను నిర్వహించడము ఇది దేశాన్నే ఆకర్షించే నుమాయిష్ కార్యక్రమం.
ఎగ్జిబిషన్ సొసైటీ ప్రధానంగా ఈరోజు నుమాయిష్ ఈ ఎగ్జిబిషన్ని మనందరికీ తెలుసు, హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికే మనం ఒక గర్వకారణంగా నిలిచే ఈ ప్రదర్శన 8 దశాబ్ద కాలం పాటు ఎగ్జిబిషన్ సొసైటీ వారు ఆనాడు స్వాతంత్రం రానప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా విజయవంతంగా ఈ ఎగ్జిబిషన్ సొసైటీని ముందుకు నడిపిస్తూ
ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ
ఈ పట్టణానికి సంబంధించిన అనేక మంది ప్రముఖులు వివిధ ప్రొఫెషన్స్లో వండుకుంటూ చాలా మంది పారిశ్రామికవేత్తలు, డాక్టర్స్, ఇంజనీర్స్, మేనేజ్మెంట్లో ప్రసిద్ధి గల పేరు సంపాదించిన వారు, ఈరోజు గ్రాడ్యుయేట్స్, ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్కి సంబంధించిన వారు ఈ 8 దశాబ్ద కాలం పాటు ఈ నుమాయిష్ను విజయవంతంగా ముందుకు నడిపిస్తారు.